పుల్లగా కమకమ్మగా కమ్మటి రుచితో టమాటా చట్నీని ఒకసారి ఇలా ట్రై చేయండి. అన్నం మొత్తం మీరు టమాటా చట్నీతోనే తింటారు. అన్నంలోకే కాదండి, దోశల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగో చిన్న సైజువి నాలుగైదు టమాటాలు తీసుకొని ఏడెనిమిది పచ్చిమిర్చిని కూడా తీసుకొని రెండుని శుభ్రంగా కడిగి సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక బాండీ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పచ్చెనగపప్పు ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను వేసి అందులో కట్ చేసి పెట్టుకున్న మిర్చిని కూడా వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా దోరగా వేగనివ్వండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా కాస్త ఆయిల్ వేసి అదే ప్యాన్లో మెత్తగా బాగా గుజ్జు గుజ్జుగా అయ్యే వరకు ఉడకనివ్వండి. అప్పుడప్పుడు మూత పెట్టి బాగా గుజ్జుగా ఉడికే వరకు ఉడికించుకోండి. ఉడికేటప్పుడు కాస్త రాక్ సాల్ట్ కానీ నార్మల్ సాల్ట్ కానీ వేసి ఈ విధంగా మెత్తగా ఉడికించుకోండి. తర్వాత మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని మిక్సీ పట్టేసి తర్వాత టమాటా ముక్కలు, కాస్త పసుపు, కాస్త జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి, నేను చింతపండుని యూజ్ చేయలేదండి, కొంచెం చింతకాయ పచ్చడిని కొద్దిగా వేసి మిక్సీ వేసుకున్నాను. కమ్మటి రుచితో దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత పోపు వేసుకొని తీసుకుంటే దోశల్లోకి అన్నంలోకి కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది.